మండల కేంద్రమైన అక్కన్నపేట ఇకపై ఆరోగ్యపేటగా విరాజిల్లాలని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకాంక్షించారు. సిద్దిపేట ప్రభుత్వ వైద్య కళాశాల, జిల్లా ఆసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో అక్కన్నపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఏడు మండలాలను ఏడు వేర్వేరు మెడికల్ కాలేజీలు దత్తత తీసుకునేలా ప్రభుత్వం ప్రత్యేక జీవో జారీ చేసిందని వెల్లడించారు.
మెడికల్ క్యాంపుల నిర్వహణ ప్రారంభం చేయడం జరిగింది. కోహెడలో 9 మెడికల్ హెల్త్ సబ్ సెంటర్స్ ఉన్నాయి, పిహెచ్సితో కలిపి. ఆ 9 సబ్ సెంటర్ల వారీగా క్యాంపు నిర్వహిస్తారు. అక్కన్నపేటలో 8 మెడికల్ సబ్ సెంటర్స్ ఉన్నాయి. అక్కడ కూడా మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం జరుగుతుంది. హుస్నాబాద్ మండలంలో 5 మెడికల్ సబ్ సెంటర్స్ ఉన్నాయి పిహెచ్సికి సంబంధించి. అక్కడ ప్లస్ టౌన్లో 4 క్యాంపులుగా, ఇక్కడ ఒక 9 క్యాంపులు, అక్కడ ఒక 9, మొత్తం 3 మండలాల్లో కలిపి, టౌన్ కలిపి 30 పైన మెడికల్ క్యాంపులు ఈ పండుగ తర్వాత వారం రోజులకు ఒకటి చొప్పున నిర్వహించడం జరుగుతుంది. కొంత సమయం సండేలో 15 కొత్త కొత్త స్పెషలైజేషన్ గ్రామాల్లో స్కూళ్ళు స్టార్ట్ అయినాక స్కూళ్ళకు సంబంధించినటువంటి వ్యవహారం, మహిళలకు సంబంధించినటువంటి గర్భకోశ, అదే తర్వాత మన క్యాంప్ నుంచి ఈ విధంగా కొన్ని పరీక్షలు చేసే ఉద్దేశంతో ప్రభుత్వం పక్షాన 7 మండలాలకు 7 కళాశాలలను కేటాయించి హుస్నాబాద్ నియోజకవర్గం ఆరోగ్యవంతంగా ఉండాలనే ఆలోచనతోటి ఈ క్యాంపుల నిర్వహణ కొనసాగుతోంది. గౌరవ ముగ్గురు జిల్లా కలెక్టర్లు వాళ్ళ పరిధిలో ఈ మెడికల్ క్యాంపుల నిర్వహణ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. తప్పకుండా నేను మెడికల్ కాలేజ్ యాజమాన్యాన్ని కోరినాను. ఇది ఒక్కరోజు కొరకు జరిగేది కాదు. ఈ మండలము, టౌన్ దత్తత ఆప్షన్ మీది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆరోగ్యానికి సంబంధించిన స్క్రీనింగ్, అవసరమైన చోట సర్జికల్ ఏది అవసరం ఉంటే దానికి సంబంధించినటువంటి మరి స్పెషాలిటీ ట్రీట్మెంట్ కూడా జరగాల్సిన అవసరం ఉందన్న మాట మనవి చేస్తూ, మరి ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. గ్రామాల్లో గ్రామ సర్పంచులు కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు కానీ పెద్దలందరూ కూడా వివిధ రాజకీయ పార్టీలు, పాత్రికేయులతో సహా.